<laughs> మరి చెప్పు బుజ్జి, నీకు ఈ తోలుబొమ్మ కావాలా వద్దా?
అన్నయ్య, అసలు ఇది ఎలా సాధ్యం అవుతుంది? రామకృష్ణ పండితుడి మీద ఏం మాయను ప్రయోగించారు? ఎటువంటి ఔషధాన్ని మీరు తనతో తాగించారు?
నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు బుజ్జి. ఇవి పాలు కాదు, వెన్న, స్వచ్ఛమైన వెన్న.
అంటే
పెరుగు కాదు, ఇది పాయసం, పాయసం.
అంటే
ఇతను రామా కాదు, సుదామా, నా శిష్యుడు. ఇతను మారతాడు నీకోసం నువ్వు వేసే బ్రహ్మాస్త్రం. ఆ రామాకి ఇతను తన సూర్యాస్తమయం.
ఓహో, కానీ అన్నయ్య, ఆ రామకృష్ణని అందరూ కూడా ముఖంతో కాదు తెలివితో గుర్తించడం జరుగుతుంది. అందుకని ముఖం ఒకలాగా ఉండటం వల్ల ప్రయోజనం ఉండదు, తెలివి కూడా ఒకేలా ఉండాలి కదా.
తెలివి అయితే నువ్వు తన తెలివిని పరీక్షించి చూడు.
నాకు ఇన్ని పరీక్షలు ఎందుకు పెడుతున్నారో అమ్మవారికి తెలియాలి. నేనేం చేసినా మంచి కోసమే కదా చేశాను. కాకపోతే పద్ధతి కాస్త తప్పయింది. నేను అబద్ధాన్ని ఆసరాగా తీసుకోకుండా ఉండుండాల్సింది. ఇదిగో నాన్న భాస్కర్, నన్ను చూసి నేర్చుకో. మంచి పనుల కోసం కూడా చెడుని ఆసరాగా తీసుకోకూడదు. అందుకని తప్పుడు దారిని నువ్వు ఎప్పుడూ ఎంచుకోవద్దు. తప్పుడు దారిలో వెళ్తే అది ఎప్పటికైనా హానికరమే అవుతుంది. ఇదిగో అమ్మా, మహారాజు గారు నాకు శిక్ష విధించి నన్ను కారాగారంలో వేసేలోపే నేను మీ అందరినీ వదిలి వెళ్ళిపోవడమే మంచిదనిపిస్తోంది. నన్ను క్షమించమ్మా, నేను మీ అందరి నమ్మకాన్ని నిలబెట్టలేకపోయాను.
తప్పు నీ ఒక్కడి వల్ల జరగలేదు, మాకు కూడా భాగం ఉంది. ఒకవేళ నువ్వు వెళ్తే మేం కూడా నీతో పాటు వస్తాం.
బుజ్జి, దేనికోసం ఎదురు చూస్తున్నావు? పెట్టు పరీక్ష, నిర్ధారించుకో. ఇతని ముఖం మాత్రమే రామాలాగా ఉందా లేక ఇతని బుద్ధి కూడానా?
గురువుగారు, మన గురువుగారే పరీక్ష పెడతారు.
వద్దు బుజ్జి, ఆలోచించకు. ఏం పరీక్ష పెట్టాలనుకుంటున్నావో పెట్టు.
ఏమడగాలి?
గురువుగారు, మీరెందుకు కంగారు పడుతున్నారు? ఇవాల్టి వరకు మీరు చాలా పరీక్షలను ఎదుర్కొన్నారు కదా. వాటన్నిటిలో మీరు విఫలమవుతూనే వచ్చారనుకోండి. వాటిల్లో నుండి ఒక ప్రశ్న అడగండి, అందులో ఒకటి పరీక్షగా పెట్టండి.
ప్రయత్నించండి గురువుగారు, ప్రయత్నించండి, ప్రయత్నించండి.
అప్పుడప్పుడు ఈ ఇద్దరు మూర్ఖులు కూడా తెలివిగా మాట్లాడడం జరుగుతూ ఉంటుంది. ఆ పరీక్ష పెట్టడానికి నేను సిద్ధం.
నేను మీరు పెట్టే పరీక్షకి సిద్ధంగా ఉన్నాను.
ఆ అయితే ఒక పెద్ద కోట లాంటిది ఉంటుంది. అందులో చాలా సొరంగాలుంటాయి. నువ్వు అక్కడ ఒక సొరంగంలో మధ్యలో ఇరుక్కున్నావు. మరి నువ్వు ఎలా తెలుసుకుంటావు ఏ దారి నుండి బయటికి రావాలి అని?
చెప్పు చెప్పు చెప్పు.
చాలా సులభం. నేను సొరంగంలోని మట్టి తీసి చూస్తాను. ఎటువైపు నుంచి వాయువు వస్తూ ఉంటుందో ఆ సొరంగంలోకి వెళ్ళాలి. బయట నుంచి లోపలికి వచ్చే దారి అక్కడే లభిస్తుంది.
వాయువు ప్రవాహం ఉత్తర దిక్కున ఉంది, అందుకని మనం ఉత్తర దిక్కున వెళ్ళడం మంచిది. రండి రండి.
గురుదేవా, వాయువు ప్రవాహం దక్షిణ దిక్కు వైపు నుంచి వస్తుంది. అందుకే బయటికి వెళ్ళడానికి సరైన మార్గం అటువైపే ఉంటుంది. అటువైపే వెళ్దాం, దక్షిణ దిక్కు వైపు. నా దురదని నేను ఎలా నియంత్రించుకోవాలి?
గురువుగారు, ఇతను ఏమాత్రం ఆలోచించకుండా సమాధానం చెప్పేశాడు.
తెలివైన వాళ్ళ ఉన్నాడు.
ఈ సమాధానం అయితే ధనివని కూడా చెప్తారు.
చూసావమని, మనం తెలివైన వాళ్ళమని అంటున్నారు గురువుగారు.
నేను ఇప్పుడు అన్నదానికి అర్థం ఏమిటంటే ఈ సమాధానం ఎటువంటి మూర్ఖుడైనా ఇవ్వగలడు అని. ఇప్పుడు ఈ ప్రశ్నకి సమాధానం చెప్తే అప్పుడు నేను ఒప్పుకుంటాను.
మీరు ఎలా చెప్తే అలా చిన్న స్వామి, మీ ఆజ్ఞని శిరసావహిస్తాను.
ముద్రికలతో నిండినటువంటి ఒక పెద్ద సంచి ఉంది. దాని మీద ఇద్దరికీ హక్కుంది. ఒకడు లెక్కించినవాడు, ఇంకొకడు సంచి కుట్టినవాడు. కానీ ఆ సంచి ఏదైతే ఉందో అది మూడో వ్యక్తిది.
మూడో వ్యక్తి ఆ నూడు వ్యాపారి కదా.
ప్రశ్నకు సమాధానం ఈ మూర్ఖుడిచ్చేశాడు. ఇప్పుడు నువ్వు నాకు ఈ విషయం చెప్పు, ఎలా తెలుసుకుంటావు సంచిలో ఉన్నటువంటి ధనం అది నూనెవాడిదని?
అతి ఉత్తమమైన ప్రశ్న బుజ్జి.
తొందరేమీ లేదు, నాకు తెలుసు కదా ఇది చాలా కఠినమైన ప్రశ్నని. ఎంత సమయం తీసుకోవాలని అనుకున్నా పర్వాలేదు, నువ్వు తీసుకో తీసుకో.
అక్కర్లేదు చిన్నస్వామి, ఈ ప్రశ్నకి సమాధానం చెప్పడానికి సమయం అక్కర్లేదు. కేవలం ఒక నీటి పాత్ర ఉంటే చాలు. ఆ సంచిని తెరిచి ఆ పాత్రలో ఉంచాలి. ఒకవేళ కాసేపటి తర్వాత నీటిలో నూనె తేలుతూ కనిపిస్తే అప్పుడు మనకు అర్థమైపోతుంది ఆ సంచి నూనె వ్యాపారి కష్టపడి సంపాదించిన ధనమని. కానీ సమస్య పరిష్కారం అయిపోయింది కదా.
దానికి ఆధారం ఏంటి?
నీటి మీద తేలుతున్న ఈ నూనె.
ఏంటి బుజ్జి, సరిగ్గా చెప్పాడా లేదా? ఒక పని చెయ్యి, మరొక ప్రశ్న అడిగి చూడు.
ఇద్దరు ఇరుగు పొరుగు వాళ్ళున్నారు. ఒక మామిడి చెట్టుంది. వాళ్ళిద్దరూ ఒకటే పంతం పట్టారు, ఆ మామిడి చెట్టు వాళ్ళది అని. ఒకడు చెప్తాడు, మామిడి చెట్టును నేను కన్నబిడ్డలా చూసుకున్నాను, అందుకని చెట్టు నాది అని. ఇంకొకడంటాడు, లేదు లేదు, నేను చూసుకున్నాను, నేను నాటాను, అందుకని దీనికి ఎన్ని పళ్ళొచ్చాయో అన్నీ కూడా నావి అని. అసలు వాళ్ళిద్దరిలో ఎవ్వరూ కూడా వెనకడుగు వేయడానికి సిద్ధంగా లేరు. ఇప్పుడు నువ్వు చెప్పు, నిజం ఎలా తెలుస్తుంది? మనకెలా తెలుస్తుంది ఎవరు నిజం చెప్తున్నారు అని? ఏ చెప్పు, ఏమైంది? సమాధానం ఏం చెప్పాలో ఏమీ అర్థం కావడం లేదా?
గురువుగారు చాలా మంచి ప్రశ్న అడిగారు.
సుదామా, సమాధానం చెప్పు.
లేదు లేదు చిన్నస్వామి, నేనిప్పుడు ఏం ఆలోచిస్తున్నానంటే మీరు నన్ను ఇంత సులువుగా ఉండే ప్రశ్నలు అడుగుతున్నారేంటా అని.
ఏ సులువైనదే. సరే, ఇది కూడా సులువైనదే అయితే మరి దీనికి సమాధానం చెప్పు నువ్వు.
తిన్నగా చెట్టుని వేర్ల నుండి పీకేయమని ఆదేశాన్నివ్వాలి. దానివల్ల ఆ చెట్టు మీద అబద్ధపు అధికారాన్ని చలాయిస్తున్నవారు ఆ చెట్టు వల్ల వచ్చే కట్టెల కోసం ఆశపడతారు. కానీ ఎవరికైతే నిజంగా అధికారం ఉంటుందో వారా చెట్టుని మొదటి నుంచి ప్రేమించి పెద్ద చేసి ఉంటారు కాబట్టి అతను వెనకడుగు వేస్తాడు. ఇక అతని ఆదేశాన్ని ఎప్పటికీ అంగీకరించడు.
అలాగే జరిగింది గురువుగారు.
భలే భలే, నువ్వు ఈ పరీక్షలో ఉత్తీర్ణుడివయ్యావు. నువ్వు రామాలాగా కనిపించడమే కాదు, రామాలాగా ఆలోచిస్తున్నావు కూడా. అన్నయ్య, ఇతను మజ్జిగ కాదు, వెన్న. వెన్న కూడా కాదు, ఇతను స్వచ్ఛమైన నెయ్యి. మీరు ఇతన్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
బుజ్జి, ఒకరోజు నేను ఒక మేళాలో ధ్యానంలో కూర్చున్నాను.
అలాగా?
అప్పుడు నేను నీ గురించి ఆలోచిస్తూ ఉన్నాను. సరిగ్గా అప్పుడే నాకు నా బ్రహ్మ దృష్టి ద్వారా తెలిసింది, నువ్వు ఘోరమైన కష్టంలో అలాగే వ్యధతో గడుపుతున్నావు అని. ఇక నీ ఈ కష్టాలకి కారణం కేవలం కేవలం ఆ రామకృష్ణే అని.
అది నిజమే. చాలా సరిగ్గా చూశారు మీరు మీ బ్రహ్మ దృష్టితో.
ఎప్పుడైతే నేను నీ కష్టాలకు వ్యధకు ఆ ప్రభువును ప్రార్థన చేశానో అప్పుడు నా కళ్ళు తెరుచుకున్నాయి. నా ఎదురుగా ఒక నాటక రంగస్థలం ఉంది. ఆ రంగస్థలం మీద ఒక కళాకారుడున్నాడు. అతను ఒక మహారాజు పాత్ర పోషిస్తూ ఉన్నాడు.
రాజు ఎవరంటే అతను ఎల్లప్పుడూ రాజ్యాన్ని రక్షిస్తూ ఉంటాడు. రాజు ఎవరంటే ఎవరు?
సత్యానికి తోడుగా ఉండేవాడు.
ఆ అతను సత్యానికి తోడుగా ఉంటాడు. రాజు ఎవరంటే దురద బురద గోక్కునేవాడు కాదు. రాజు ఎవరంటే అతను ఎల్లప్పుడూ ధర్మపదంలోనే నడుస్తూ ఉండాలి. రాజు ఎవరంటే అతను ఎప్పుడూ తన ప్రజల రక్షణ కోసం సిద్ధంగా ఉండాలి. నేను నా ప్రజల కోసం అన్ని విధాలుగా సిద్ధంగా ఉంటూ ఉంటాను.
ఇతను వందకు వంద శాతం రామా, పండిత రామా. అద్భుతం.
అంటే ఇతనికి దురద జబ్బుందా?
బుజ్జి, నువ్వు దురద అనే మాట ఎందుకన్నావు?
భగవంతుడా, సుధామా, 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 నియంత్రించుకో.
నాకు కూడా దురద పెడుతున్నట్టు అనిపిస్తుంది.
ఈ రామయ్య ఎందుకు ఇలా గోకుతున్నాడు?
ఎన్ని గుణాలు ఉన్నా కూడా ఒక అవలక్షణం చాలు. సుధామా, దురద మీద నియంత్రణ సాధించు. సుధామా, నియంత్రణ. వంద నుంచి ఒకటి వరకు లెక్కపెట్టు. వంద, తొంభై తొమ్మిది, తొంభై ఎనిమిది,
వంద, తొంభై తొమ్మిది, తొంభై ఎనిమిది.
నాకు కూడా దురద మొదలవుతోంది.
సున్నా.
ఓరి భగవంతుడా! ఓహోహోహోహోహో! అన్నయ్య, ఈ పుట్టుమచ్చైతే ఇతను అంగవస్త్రాన్ని వేసుకోవడం వల్ల కనిపించలేదు. కానీ ఇతని రోగాన్ని ఎలా నియంత్రించగలం మనం?
దురదను ఇతను ఎలాగైనా నియంత్రిస్తాడు. దానికోసం నేను ఇతనికి శిక్షణ ఇచ్చాను. కానీ ఎవరైనా ఇతని ముందు దురద అనే మాట ఎత్తారు అంటే అప్పుడు నియంత్రించడం చాలా కష్టం. అదొక్కటి తప్ప తను పూర్ణ రూపంలో రామాస్థానాన్ని దక్కించుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు.
మంచిది. కానీ అన్నయ్య, అసలైన రామకృష్ణని మనం ఏం చేయాలి?
<laughs> రామా ఆ భగవంతుడి మీద నమ్మకం ఉంచే కేవలం మానవుడు.
ఆ
అతనికున్న ఆ బలహీనతనే నీ అస్త్రంగా మార్చుకో. అతన్ని నీ దారి నుండి తొలగించుకో.
కానీ అది ఎలా?
నువ్వు ఏమాత్రం కంగారు పడకు బుజ్జి. ఈ అన్నాచార్య ఉన్నాడు కదా, నీకు నేను అంతా వివరిస్తాను. రా.
మనం నిజంగానే వెళ్ళిపోతున్నామా?
నేనసలు ఏ అపరాధమూ చేయలేదు. నేను కూడా వెళ్లాల్సిందేనా?
సమస్యలకి భయపడి పారిపోతున్నాను. అమ్మా, ఏదో ఒక సంకేతాన్ని అందించు. నేను నిజంగానే వెళ్ళిపోవాలా లేక ఉండాలా?
ఏంటి బుజ్జి, నీకు అంతా అర్థమైంది కదా? పండిత రామకృష్ణను ఎలా నియంత్రించాలో అర్థమైంది కదా?
అర్థమైంది. మా అన్నయ్య నాకు ఏమైనా చెప్తే అది నాకు అర్థం కాకుండా ఉండడమా? అదెలా సాధ్యమవుతుంది?
అన్ని సమస్యలు నీకు అర్థం కాకనే కదా వస్తున్నాయి.
మీరేమైనా అన్నారా అన్నయ్య?
త్వరగా వెళ్ళి పండిత రామకృష్ణను నువ్వు నియంత్రించు బుజ్జి.
అలాగే సుధామా, నువ్వు సిద్ధంగా ఉండాలి పండిత రామకృష్ణ యొక్క స్థానాన్ని దక్కించుకోవడం కోసం.
స్వామి, నా ఉద్దేశం ప్రకారం నాకు అక్కడికి వెళ్లాల్సిన అవసరం ఏం ఉండదు. రామకృష్ణ పండితుడు ఆయనంతటా ఆయనే మాయమైపోతారు.
అతనేమైనా మబ్బనుకున్నావా తనంతట తాను వర్షం కురిసి మాయం అవడానికి?
చిన్నస్వామి, మనం దాని గురించి చింతించాల్సిన అవసరం లేదు.
నువ్వేదో చేసినట్టు అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నా?
ఇతను నా ఆజ్ఞ లేకుండా ఏమీ చెయ్యలేడు.
ఇప్పుడు నా ఆజ్ఞ లేకుండా నువ్వు ఏమీ చెయ్యకూడదు.
బుజ్జి, పద, నీకు తర్వాత ఏం చేయాలి అన్న దాని గురించి వివరంగా చెప్తాను.
రండి రండి.
వీళ్ళని ఆపలేకపోయాను. అందుకని నేను దౌలత్ ఖాన్ని ఆపడమే మంచిదనిపిస్తుంది. అలా చేయకపోతే దౌలత్ ఖాన్ తాతాచార్యులు ఒకే స్థానానికి చేరుకుంటారు. అప్పుడు ఈ పండితుడి కారణంగా నా ఆలోచన విఫలం కాబోతోంది. అమ్మా, నాకు శుభసూచనలేమీ అందడం లేదు. ఓ పని చేద్దామా? ఇవాళ రాత్రికి ఇక్కడే ఉండిపోయి రేపు ఉదయం నిర్ణయించుకుని బయలుదేరదాం.
మీరు ఏం నిర్ణయిస్తారు రామకృష్ణ పండితుడు గారు? మీ వద్ద తెల్లవారేంత వరకు అసలు ఏమాత్రం సమయం లేదు కదా.
మహారాజు గారి ఎదుట మీరు బండారాన్ని బయట పెట్టేశారా? వారికి మీరంతా చెప్పేశారా?
వెళ్ళు వెళ్ళు త్వరగా వెళ్ళు వెళ్ళు. గురువుగారు, మీరు రామాకి ఎందుకు చెప్పడం లేదు? ఇంతవరకు మీరు మహారాజు గారికి ఏమీ చెప్పలేదు అని.
ఇతను నన్ను చాలా ఏడిపించాడురా. నన్ను కూడా కాస్త ఏడిపించనివ్వు. అతి కష్టం మీద ఇతను మన చేతికి చిక్కాడు.
చెప్పండి గురువుగారు, ఏమైంది? నా మీద మహారాజు గారు చాలా కోపంగా ఉండుంటారు. నాకు శిక్ష విధించమని ఆదేశం కూడా ఇచ్చేసుంటారు. చెప్పండి గురుదేవా, ఏం జరిగింది?
ఏమీ అనలేదు మహారాజు, అసలు ఏమీ అనలేదు. ఎందుకంటే నేను అసలు మహారాజు గారికి ఏం చెప్పలేదు కదా. నీ మీద నీ కుటుంబం మీద నాకు చాలా జాలి కలిగింది రామకృష్ణ.
నన్నేం చేయమంటావు? భగవంతుడు నా హృదయాన్ని అంత విశాలంగా తయారు చేశాడు. మరి
అంటే మీరు నన్ను క్షమించేసినట్టేనా?
క్షమించలేదు, అస్సలు క్షమించలేదు. కానీ క్షమించగలను ఒక్క మాట మీద.
పులి కాస్త గాయపడేసరికి నక్క అన్ని విధాలుగా ఏర్పాట్లు చేసుకుని వచ్చేసింది దాడి చేయడానికి.
ఏమిటా మాట?
నువ్వు ప్రాయశ్చిత్తం చేయాల్సిందే రామకృష్ణ. నువ్వు ఒక్క నెల రోజుల పాటు విజయనగరం వదిలిపెట్టి తిరుపతికి తీర్థయాత్రలకి వెళ్ళాలి. ఈ విధంగా నువ్వు చేసినట్టయితే పాపం పోతుంది, అలాగే నా క్షమాపణ నీకు లభిస్తుంది.
గురువుగారు, రామాతో పాటు భాస్కర్ని కూడా పంపించండి. రామాకి తనని నియంత్రించడం అత్యంత కఠినమైన పని అవుతుంది.
అన్నట్టు వినండి, భార్య లేకుండా వెళ్తే తీర్థయాత్ర అసంపూర్ణమవుతుంది. అందుకని మీరు మీ భార్యని కూడా మీతో పాటు తీసుకుని వెళ్ళండి.
గురువుగారు నాకు మృత్యుదండన విధించాలనుకున్నారు కదా, మరి వీరిప్పుడు తీర్థయాత్ర వంటి చిన్న శిక్షను ఎందుకు విధిస్తున్నట్టు? దీని వెనుక ఖచ్చితంగా ఏదో పన్నాగం ఉండే ఉంటుంది.